అందరికీ నమస్కారం. Welcome to Vignaan three V. ధర్మ సంబంధమైన నీతి కథ మేము ముందుకు తీసుకొని వస్తా. ఈసారి మైక్ ఇక్కడ సెట్టింగ్ చేసుకొని మాట్లాడడం అది చాలా ఇబ్బంది అవుతుంది. నేరుగా డైరెక్ట్ మైక్ పట్టుకొని మాట్లాడదామని చెప్పేసి చేతిలో పట్టుకొని మాట్లాడుతున్నా. అదిగాక మైకు ఇట్లా పెట్టుకుంటే ఏమి, చేతిలో పట్టుకుంటే ఏమి, ముఖ్యమైన విషయము ధర్మ సంబంధమైన నీతి కథ మీకు చేరాలి, మీరందరూ దాన్ని ఆచరించడం ముఖ్య ఉద్దేశం. కాబట్టి పని జరగాలి, ఏ పనో ఆ పని జరగాలి, ఇది ఎట్లా పట్టుకుంటే ఏమి. కాబట్టి విషయంలోనికి వెళ్దాము, మంచి ధర్మకథ దానిలోనికి వెళ్దాము. చాలామంది ఈ మధ్యన ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఏమంటే మీరు ఎన్ని ధర్మ సంబంధమైన నీతి కథలు చెప్తున్నారు, ధర్మ ప్రచారం చేస్తున్నారు, ధర్మం గురించి ఎన్నో విషయాలు చెప్తున్నారు కదా, అసలు మీరు ధర్మము ఎప్పుడు కూడా ఆచరిస్తారు అనడానికి ఆనవాళ్ళు ఏమిటి, అట్లాగే మీరు ధర్మం తప్పకుండా మిమ్మల్ని ఎప్పుడు ప్రభావితం చేసే అంశం ఏమిటి? అంటే ఏదైనా ఒక విషయం దగ్గర మీరు ధర్మం చెప్ తప్పుతున్నారు అనుకోండి, అప్పుడు మీరు అక్కడ ధర్మం తప్పకుండా ధర్మం ఆచరించడానికి మీరు ఏ విధంగా సంసిద్ధత అవుతారు, అంటే ఏం ఏం గుర్తు అవుతుంది మీకు అక్కడ ధర్మం తప్పినా ఎవరు చూడరు కదా అని చెప్పేసి కానీ కాకుండా ఎప్పుడు ధర్మం అట్లా ఆచరించడానికి మీకు ఆదర్శం ఏమిటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఒక మంచి ధర్మ సంబంధమైన నీతి కథ మీకు తెలియజేస్తా. ఈ కథ విన్న వెంటనే ఎప్పుడు ఈ కథను మేము స్మరణ చేసుకుంటూ మేము ఎట్లాగైతే అధర్మ మార్గంలో పోకుండా ఎప్పుడు ధర్మం ఆచరణ చేస్తామో అట్లా మీరు ఈ నీతి కథని, ఈ ధర్మకథని మీరు వినడం వల్ల కూడా మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. అయితే ఒక మంచి ప్రవచనాలు ఇచ్చే ఒక మంచి అయ్యగారు, ఒక బ్రాహ్మణుడు, ఒక ఆచార్యుడు తాను మంచి ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాడు. అయితే ఆయన ఉన్న గ్రామంలో ధర్మ ప్రచారం చేయడం వల్ల ఆ ధర్మసూత్రాలన్నీ విని ఆ గ్రామంలో ఉన్న ప్రజలు చక్కగా ఆచరించి వాళ్ళ జీవన విధానం అంతా కూడా మంచిగా చేసుకుంటూ పోతూ ఉంటారు. అయితే ఈయన ప్రవచనాలు, ఈయన ధర్మ ప్రచారం ప్రవచనాలన్నీ కూడా ఇతర గ్రామాలకు కూడా తెలియజేస్తా తెలుస్తాయి. అంటే ఈయన బాగా ప్రవచనాలు ఇస్తున్నాడు, మంచిగా చెప్తున్నాడు, ధర్మ విషయాలు మంచిగా చెప్తున్నాడు అని చెప్పేసి ఈయన ప్రవచనాల గురించి వేరే గ్రామాల్లో కూడా గొప్ప గొప్పగా వారిని పొగుడుతూ ఉంటారు. వారు కూడా ఆ గ్రామం వాళ్ళు కూడా ఈయన ప్రవచనాలు మా గ్రామంలో పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తారు. అయితే అట్లా ఈ పక్కన ఆయన ఉన్న ఊర్లో, అట్లాగే ఆయన పక్కన ఉన్న ఊర్లో అట్లా ఆయన ప్రవచనాలు చెప్తూ ఉంటాడు, ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాడు, చాలా చక్క చక్క విషయాలు తెలియజేస్తాడు. భగవంతుని ఆరాధన చేసే, భగవంతుని ఆధ్యాత్మికత మార్గాన్ని పెంచి అందరూ ప్రశాంతంగా ఉండి జీవనం కొనసాగించే మార్గాలని, ఏది సత్యమో ఏది ధర్మమో అటువంటి విషయాలు ఎన్నో చెప్తూ ఉంటాడు. అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఆయన ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో చాలా ప్రఖ్యాతిని, అంటే ఒక గొప్ప ప్రవచనకర్త, ధర్మకర్తలాగా మంచి పేరు వస్తుంది. అయితే అట్లా కాలక్రమేణా గడుస్తూ ఉంటుంది. అట్లాగే ఒక గ్రామంలో ప్రవచనాలు ఇవ్వడానికి అని చెప్పేసి బస్సు ఎక్కుతాడు ఈయన. ఆ కాలంలో అందరికీ కూడా బస్సు ప్రయాణమే కాబట్టి బస్సు ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. అయితే అక్కడ చిన్న సన్నివేశం జరుగుతుంది. ఏం సన్నివేశం అంటే ఆ బస్సులో ఉన్న బస్సు అంతా కూడా పబ్లిక్ ఫుల్ ఉంటారు. ఆ కాలంలో బస్సులోనే అందరి ప్రయాణం కాబట్టి ఇంచుమించు ఖచ్చితంగా బస్సు ఫుల్లే ఉంటుంది. ఆ బస్సు ఫుల్ ఉంది, ఇందులో ప్రజలు ఫుల్ ఉన్నారు. కండక్టరు ప్రవచనకర్త దగ్గరకు వచ్చి ఆయన ప్రవచనకర్త ఎవరైతే ధర్మ ప్రచారం చేస్తాడో ఆయన టికెట్ కోసం వంద రూపాయలు కండక్టర్కి ఇస్తాడు.
ఆ కండక్టర్ వంద రూపాయలు తీసుకొని ఆయన ఈ ధర్మ ప్రచారం చేసే ఈ ప్రవచనకర్త వెళ్ళే గ్రామానికి అరవై రూపాయలు ఉంటుంది టికెట్, అరవై రూపాయలు. అయితే ఆ వంద రూపాయలు అయినా ఇయ్యంగానే అరవై రూపాయలు టికెట్ ఆయనకి ఇచ్చేసి ఈ కండక్టరు చిల్లర నలభై రూపాయలు ఇవ్వాలి, కానీ యాభై రూపాయలు ఇస్తాడు. అయితే ఆ ధర్మకర్త ఏం చేస్తాడు, టికెట్ చూసుకొని ఆ మిగతా అమౌంట్ చూసుకునే లోపు బస్సు నిండా ప్రజలు ఉంటారు కాబట్టి టికెట్లు ఇవ్వడానికి కండక్టరు టకటకా ముందుకు వెళ్ళిపోతాడు. ఈ ఈయన చూసుకుంటాడు, అరే నలభై రూపాయలు చేయాల్సింది ఈయన యాభై రూపాయలు ఇచ్చిండే అని చెప్పేసి రెండుసార్లు పిలుస్తాడు కూడా. ఆ జనసందోహంలో ఆయనకి ఏమి వినబడదు కండక్టర్కి, కానీ ఈయన పిలుస్తాడు కూడా కండక్టర్ గారు కండక్టర్ గారు అని. కానీ ఆ కండక్టర్ ముందుకు వెళ్ళిపోతాడు. చూస్తుంగానే పది నిమిషాలు అట్లా అయిపోతుంది. గ్రామాలు స్టేజులు దాటిపోతూ ఉంటాయి. ఈయన దిగాల్సిన, ఈయన ప్రవచనాలు ఇవ్వాల్సిన గ్రామ స్టేజు దగ్గరలో వస్తూ ఉంటుంది. ఈయన ఆలోచన చేస్తాడు, అప్పుడు నేను టికెట్ తీసుకున్నా అది అరవై రూపాయలే, ఈయన యాభై రూపాయలు ఇచ్చిండు, ఈ పది రూపాయలు ఆయనకు రిటర్న్ ఇద్దామంటే ఈ జనసందోహం ప్రజలంతా కూడా బస్సు నిండా ఉన్నారు, ఈ నుంచి పిలుస్తానేమో ఆయనకి వినబడతలేదు, ఈ పది రూపాయలు నాకు రావడానికి కారణం ఏంది అని ఆలోచనలు పడతాడు. అప్పుడు ఆలోచన చేస్తున్నప్పుడు ఆయనకు ఒక ఆలోచన వస్తుంది, అరే ఇదే బస్సు ఎన్నోసార్లు నేను ఎక్కిన్నే, టికెట్ కోసం ఆయనకు పైసలు ఇచ్చినప్పుడు కండక్టర్ నాకు ఎన్నోసార్లు చిల్లర ఇచ్చేది ఉన్నా కూడా అది అట్లాగే వదిలేస్తుంటే, అంటే ఎన్నోసార్లు కండక్టర్కి నా డబ్బులు అట్లే మిగిలిపోయినాయి. ఇట్లా ఎన్నోసార్లు మిగిలినందుకు ఆ దేవుడే ఈయన ఇచ్చిన పది రూపాయలు నా నా సైడు అంటే నా దిక్కు మిగిలేటట్టు అట్లా దేవుడు ఏమన్నా రాసి పెట్టిండేమో, అందుకే నాకు పది రూపాయలు వచ్చినాయేమో, అందుకే నేను పిలుస్తున్నా ఆయనకి వినపడకుండా కండక్టర్ ముందుకు వెళ్ళిండేమో, ఈ పది రూపాయలు ఎక్స్ట్రా నాకు దక్కాలని రాసి ఉందేమో అని చెప్పేసి ఆలోచన చేస్తాడు. అట్లా ఆలోచన చేస్తూ మళ్ళీ ఇంకో ఆలోచన చేస్తాడు, అరే నేను ధర్మ ప్రచారం చేస్తా కదా, నేను ధర్మ ప్రచారం చేసి ధర్మం ఆచరించాలని చెప్తా కదా, మరి నేనే పది రూపాయలని తెలిసి కూడా అట్లే పెట్టుకుంటే తప్పు కదా, ఏ ఖచ్చితంగా పిలిచి ఇద్దామని చెప్పేసి మళ్ళీ ఆలోచన చేస్తాడు. మళ్ళీ ఇంకో ఆలోచన కూడా చేస్తాడు, నిజంగానే అట్లా పది రూపాయలు ఎక్స్ట్రా మనకి అందాలని లేకపోతే మన చేతిలోకి ఎందుకు వస్తాయి, ఆయన వినన్ను ఉండాలి, లేదా ఆయన గుర్తు చేసుకొని తిరిగి వెనకన్నా రావాలి, లేదా నా గ్రామం స్టేజ్ వచ్చే లోపల ఆయన వెనక్కి టికెట్ తీసుకోవడానికి వస్తే నేను ఇవ్వనని ఇవ్వాలి, ఏది జరుగుతలేదే, ఆ పది రూపాయలు నాకే రాసి పెట్టుందేమో, సరేలే అని చెప్పేసి అట్లా ఆలోచన చేస్తూ ఉంటాడు. అట్లా ఆలోచన చేస్తుండగానే తన గ్రామం వస్తుంది, ఆ స్టేజ్ దిగాల్సిన గ్రామం వస్తుంది. ఆయన మెట్లు దిగుతూ ఆయనకు ఒక శ్లోకం గుర్తొస్తుంది. ఆ శ్లోకాన్ని నేను వీడియోలో మీకు మళ్ళీ పెడతా, నేను ఆ శ్లోకం చూడండి. ఆ శ్లోకంలో ఉన్న ముఖ్యమైన అర్థం చెప్తా. మన సొమ్ము గాంధీ, మన ధనం గాంధీ మనకు మట్టితో సమానం, అలాగే పరస్త్రీని తల్లితో భావన చేయాలి. ఇటువంటి గొప్ప గొప్ప శ్లోకాలు మనలో ఉన్నాయి. ఈయన ధర్మ ప్రచారం చేసేటప్పుడు అటువంటి శ్లోకాలు ఎన్నో ధర్మ ప్రచారాలను ఆయన ఇట్లా టకటకా చెప్పేసిండు అందరికీ, ఈ విధంగా ఉంటుందని చెప్పేసి. ఆయన మెట్లు దిగేటప్పుడు అరే ఇది పది రూపాయలు మన సొమ్ము కాదు కదా, ఇది మట్టితో సమానం మనకి, ఇది అధర్మం కదా, ఏదేమైనా సరే ఈ పది రూపాయలు ఆయనకి ఇవ్వాల్సిందే అని ఆయన బస్సు దిగుతున్న సమయంలో కండక్టర్ని గట్టిగా పిలిచి ఆ పది రూపాయలు ఆయనకి రిటర్న్ ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ కండక్టర్ వెంటనే ఆ పది రూపాయలు తీసుకొని ఏడుస్తూ కాలు మొక్కుతాడు. ఆయన ధర్మ ప్రచారం చేసే ప్రవచనకర్తకి ఏం అర్థం కాదు, అసలు ఈయన కాలు ఎందుకు మొక్కుతున్నాడు, ఈయన ఎందుకు ఏడుస్తున్నాడు అర్థం కాక, కండక్టర్ గారు మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు కాలు మొక్కుతున్నారు అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు ఆ కండక్టరు, మీరు ఇన్ని ధర్మ ప్రచారం చేస్తారు కదా గ్రామ గ్రామాల్లో, ఇంత బాగా చెప్తారు కదా, అసలు మీరు ధర్మం ఆచరిస్తారా అని చిన్న చెకింగ్ అంటే ఒక పరిశీలన కోసము మీకు ఎక్స్ట్రా పది రూపాయలు ఇచ్చిన ఆ పది రూపాయలు మీరు రిటర్న్ ఇస్తారా ఇవ్వరా చూద్దాం, ధర్మం ఆచరణ చేస్తారా లేదా అని చిన్న పరీక్ష పెట్టుకున్న స్వామి, మీరు గొప్పవారు, మీరు ధర్మం తప్పలేదు, ఆ వచ్చిన పది రూపాయలని రిటర్న్ మమ్మల్ని పిలిచి మరీ నాకు ఇవ్వడం జరిగిందే, మీరు గొప్ప, నిజంగా మీరు చాలా గొప్ప ధర్మకర్త, మీరు ధర్మం ఆచరిస్తూ ధర్మ ప్రచారం చేస్తున్నారు, మిమ్మల్ని ఈ విధంగా పరీక్షించినందుకు క్షమించండి స్వామి అని చెప్పేసి ఆయన ఇట్లా వేడుకుంటాడు. అప్పుడు ఆ ధర్మకర్తకు ఆయన కూడా కన్నీళ్ళు కారుతాయి. అరే ఇంత ధర్మ ప్రచారం చేస్తామే, ఈ చిన్న విషయంలో నేను ఒకవేళ అధర్మ మార్గాన్ని పట్టింటే, ధర్మం తప్పింటే, ఇన్ని ప్రవచనాలు ఇచ్చిన నా జీవితంలో అన్నీ కూడా నిష్ప్రయోజనం అవుతుండే, అధర్మ మార్గమే అవుతుండే, చాలా మంచి పని చేసిన, ధర్మ ప్రచారం చేసి ధర్మం ఏది ఉందో అది ఆచరించి ఇట్లా రిటర్న్ ఇవ్వడం నా మీద నాకే ఒక గౌరవం ఏర్పడ్డది అని చెప్పేసి తాను ఆనందపడతాడు. ఇంకా తన స్టేజ్ దిగి ఆ గ్రామంలో వెళ్ళి ప్రవచనాలు ఇస్తాడు చక్కగా. అయితే ఈ ఈ నీతిలో అంటే ఎప్పుడు ఏ సందర్భము వచ్చేది తెలియదు, ఏది మనం కల్పించుకోలేము, ఊహించుకోలేము. కాబట్టి ధర్మం ఎప్పుడైనా పరీక్ష పెట్టవచ్చు, ఏ విధంగా అయినా పెట్టవచ్చు. కాబట్టి మనం మన పని చేసుకుంటూ పోవాలి, మనం మన ధర్మాన్ని ఆచరిస్తూ పోవాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయండి, అక్కడ ఎవరైనా ఒక అరటిపండు తిని ఎవరు చూస్తలేరు కదా అని తొక్కని రోడ్డు మీద వేయొద్దు. ఎవరున్నా లేకున్నా అది ఎక్కడ ఒక పక్కకు వేయాలనో అక్కడనే పక్కకు వేయాలి. అక్కడ గుంపులు గుంపులు జనాలున్నా ప్రజలున్నా వాళ్ళందరూ చూస్తారు కదా అని చెత్తబుట్టలో వేయడం, అక్కడ ఎవ్వరు లేకున్నా ఒక్కనివే ఉన్నా అంతరాత్మ మనస్సాక్షి పరీక్షిస్తుంటుంది. ఎవరున్నా లేకున్నా ఈ తిన్న తొక్కని నువ్వు పక్కకి వదిలేయాలి, ఆడున్న చెత్తని శుభ్రం చేయాలి. గుడికి వెళ్తే అంత చెత్త ఉంటే అట్లే దీపారాధన చేయొద్దు, అది శుభ్రం చేసి దీపారాధన చేయాలి. ఇటువంటి సూక్ష్మాలన్నీ అంతరాత్మ పొడుస్తూ ఉంటుంది మన లోపల. అట్లా అధర్మ మార్గాన్ని చేస్తున్నప్పుడు మనస్సాక్షి గుర్తు చేస్తుంది, నువ్వు ధర్మం తప్పుతున్నావు, ధర్మ ప్రచారం చేస్తావు కానీ నువ్వే ధర్మం తప్పుతున్నావు అని చెప్పేసి ఈ కండక్టరు, ఆ ధర్మకర్త, అదే ఎవరైతే ధర్మ ప్రచారం చేసే ఆ ప్రవచనకర్త ఈ సన్నివేశం గుర్తొస్తుంది. అట్లాగే మా మనస్సాక్షి కూడా మమ్మల్ని పొడుస్తూ ఉంటుంది, నువ్వు ఎన్ని నీతులు చెప్పినా ఈ ధర్మం తప్పితే ఇంక నువ్వు ఎన్ని నీతులు చెప్పినా ఏం లాభం లే అని చెప్పేసి మనస్సాక్షి అంతరాత్మ పొడుస్తూ ఉంటుంది, గుర్తు చేస్తూ ఉంటుంది. కాబట్టి అట్లా అధర్మ మార్గం పోకుండా ధర్మంగా ఉంటాం. ఇంత ధర్మంగా ఉంటాం కాబట్టి ఇట్లా ఓపెన్గా వీడియోలలో ధైర్యంగా చెప్పగలుగుతాము. అట్లా పాటిస్తేనే ఈ ధైర్యం వస్తుంది, మాట్లాడగలుగుతాము, మాటలు కూడా చకచకా మాట్లాడగలుగుతాం. అదే లోపల అధర్మం ఉండి బయటికి మాత్రం ధర్మసూత్రాలు చెప్తే ఈ కంఠానికి కూడా బలం రాదు. కాబట్టి ఈ విధంగా ధర్మ మార్గం పట్టుకోవడానికి మాకు ఇటువంటి నీతి సంబంధమైన ధర్మకథలు, పురాణాలు మన పెద్దలు అందించినవి మనకి ఎప్పుడూ నిత్యస్మరణీయం, గుర్తు చేస్తూ ఉంటాయి. కాబట్టి అందుకనే ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి మీరు కూడా ఈ కథలో ముఖ్యమైనది అర్థమైంది కదా, ధర్మం ఎప్పుడైనా మనల్ని పరీక్షించవచ్చు. కాబట్టి అది పరీక్షించినప్పుడు ఒకలాగా, పరీక్షించినప్పుడు ఒకలాగా కాకుండా మనం ఒకేలాగుంటే అది వచ్చి పరీక్ష చేసుకొని వెళ్ళిపోకోకు, కానీ మనం ఒకేలాగుంటే అది మనకే మంచిది. ధర్మం ఆచరించడం వల్ల లాభాలు ఏమిటి అయ్యగారు, మీరు ఇన్ని కాలం చెప్తారు కానీ లాభాలు ఏమిటి అంటే అదేమన్నా ఇంకో వీడియో చేసి చెప్తా. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ధర్మ సంబంధమైన నీతి కథ అయితే ధ్యాస పెట్టుకోండి. కాబట్టి ఏ సిచ్యువేషన్ ఎవరిని ఎప్పుడు పరీక్షిస్తుందో తెలియదు, ఆ దేవుడు ఏ విధంగా పరీక్ష పెడతాడో తెలియదు. కాబట్టి మనం మన విధానం ప్రకారం, మన వ్యక్తిత్వం ప్రకారం మనం ధర్మంగా ఉంటేనే అందరికీ ఉత్తమము. కాబట్టి అందరు ధర్మం ఆచరణ చేయండి, రక్షించండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.